అందరికీ నమస్కారం. కాకినాడ అన్న వెంటనే మనకి గుర్తుకు వచ్చేది అతి పురాతనమైన దేవాలయం సర్పవరం శ్రీ రాజ్యలక్ష్మి సమేత భావనారాయణ స్వామి వారి దేవాలయం. శ్రీ నారద మహర్షి ఏ భావనలోనైతే ఆ నారాయణునికి తలుచుకుని తపస్సు చేశాడో ఆ భావనలోనే ఉన్న రూపంతో ఇక్కడ స్వామి దర్శనమిస్తారు కనుక, ఇక్కడ ఆయన అదే రూపంతో వెలిసారు కనుక దీనిని భావనారాయణ స్వామి గుడి అని అంటారనమాట. దీనిని సర్పవరం అని ఎందుకు అంటారు అనేది కూడా మనం చూద్దాం. జన్మేజయుడు చేస్తున్న సర్పయాగంలో సర్పాలన్నీ నశిస్తున్న సమయంలో అనంతుడు ఒక మంచి ప్రదేశాన్ని ఎన్నుకొని విష్ణుమూర్తికై తపస్సు ప్రారంభిస్తాడు. అప్పుడు ప్రసన్నమైన విష్ణుమూర్తి అనంతుని రక్షించి తనకు శయ్యగా ఉండడానికి అంగీకరిస్తాడు. అప్పటి నుంచి అనంతుని పేరు మీదుగా ఆ ప్రాంతాన్ని సర్పపురి, సర్పవరం అనే పేరు వస్తుందని చెప్తాడు. మరియు ఇక్కడ ఆ నారాయణుడు రాజ్యలక్ష్మి సమేత భావనారాయణ స్వామిగా నారదుని చేతుల మీదుగా వెలుస్తానని చెప్తాడు. ఇక్కడ మొత్తం మనం 3 విష్ణుమూర్తి విగ్రహాలని మనం ఇక్కడ చూడొచ్చు. ఒకటి స్వయంభూగా ఆ భావనారాయణ స్వామి వెలిశారు, దానినే పాతాళ నారాయణుడు అని కూడా అంటారు. మరొకటి శ్రీ రాజలక్ష్మి సమేత నారాయణ స్వామి వారు, ఆయనని నారదుడు ప్రతిష్ఠించారు. ఇంకొకటి సర్పరాజు ప్రతిష్ఠించిన నారాయణమూర్తి, అనంతుడు ప్రతిష్ఠించిన నారాయణమూర్తి విగ్రహం అనమాట. మూల విరాట్ ఆ భావనారాయణ స్వామి ఇక్కడ ఎలా వెలిశారో చూద్దాం. ఒకరోజు నారదుడు బ్రహ్మ వద్దకు వెళ్తాడు. బ్రహ్మదేవుడు నారదుని చూసి ఈ ప్రపంచమంతా విష్ణుమాయలో ఉందని చెప్తాడు. దానికి ఆ నారదుడు ఆ విష్ణుమాయలో తాను ఒక్కడే పడనని, అహంకారంతో తాను విష్ణుమాయలో పడబోనని చెప్తాడు. నారదుడికి వాస్తవాన్ని పరిచయం చేయడానికి ఆ బ్రహ్మదేవుడు నారదునికి మాయను కలగజేస్తారు. ఆ మాయలో పడిన నారదుడు స్త్రీ రూపాన్ని ధరించి బండెడు పుత్రులకు జన్మనిచ్చి భగవంతుని స్మరించడం పూర్తిగా మర్చిపోతాడు. చివరికి భర్త చనిపోవడంతో, సంపద తొలగిపోవడంతో ఆకలి బాధ భరించలేక తన భర్త పుత్రుల శవాలను గుట్టగా పరిచి చెట్టుపై ఉన్న పండును అందుకొన ప్రయత్నిస్తారు. అంతటా మనస్సు చలించిపోయిన నారాయణుడు ఒక బ్రాహ్మణ రూపంలో వచ్చి ఆ నారదునికి తపస్సు చేయమంటారు. అక్కడ ఉన్న కోనేరులో స్నానం చేసిన వెంటనే నారదుడికి తన మాయ తొలగిపోయి తాను ధరించిన స్త్రీ రూపానికి గుర్తుగా ఎడమ చేయి ఒక్కటే స్త్రీ రూపంలో ఉంటుంది. తన పూర్వజన్మ గుర్తుకు వచ్చిన నారదుడు విష్ణుమూర్తి కోసం తపస్సు చేస్తాడు. ఆ తపస్సులో నారాయణుని భావించిన రూపంలో ఆ విష్ణుమూర్తి ఇక్కడ వెలిశారు.
ఆయనని మనం శ్రీ పాతాళ విష్ణుమూర్తి కింద దర్శించుకోవచ్చు. నారదుడు తలుచుకున్న రూపంలో నారాయణుడు ఒక్కడే ఉంటాడు, అమ్మవారు ఉండరు. ఆ స్వామితో పాటు అమ్మవారు కూడా ఉంటే బాగుంటుందని అనుకున్న నారదుడు శ్రీ రాజలక్ష్మి సమేత నారాయణుని ఇక్కడ ప్రతిష్ఠిస్తాడు. ఇక మూడవది, సర్పరాజు అయిన అనంతుడు స్వామివారిని ఇక్కడ పూజిస్తాడు. దానికి గుర్తుగా ఇక్కడ ఆయన ప్రతిష్ఠించిన మూడవ నారాయణ విగ్రహాన్ని మనం చూడవచ్చు. దీనిని అనంత ప్రతిష్ఠ అని అంటారు. ఒక సర్పం నారాయణ పూజించిన స్థలం కాబట్టి దీని సర్పవరం అని అంటారు. ఓం నమో నారాయణాయ, ఓం నమో వాసుదేవాయ.